దశాబ్దాల కాలంగా జర్నలిస్టులు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి 2-3 నెలల్లో పరిష్కారం దిశగా ముందుకెళ్తామని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టు సంఘం ఐజేయు రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ అన్నారు. కూకట్పల్లి శేషాద్రినగర్లో కమ్యూనిటీ హాల్లో కూకట్పల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర నూతన కమిటీ సన్మాన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు మేడ్చల్ జిల్లా నాయకులు, జర్నలిస్టులు చాలా కాలంగా హెల్త్ కార్డ్స్, ఇళ్ల స్థలాల విషయమై సమస్యలు ఎదుర్కొంటున్నారని, వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాన్ని కృషి చేయాలని రాష్ట్ర కమిటీని కోరారు.
ప్రెస్ క్లబ్ దూరం జరిగితే మంచి V shape, V shape, V shape. ఈ మధ్యకాలంలో ఖమ్మంలో జరిగినటువంటి రాష్ట్ర మహాసభల్లో మన సంఘం రాష్ట్ర కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గాన్ని మనం ఆత్మీయ సత్కారం చేసుకోవాలనే ఒక సదుద్దేశంతో మన జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆ యొక్క సత్కార కార్యక్రమాన్ని ఆత్మీయ సమావేశంగా నిర్ణయించుకోవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనం మన రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టినటువంటి విరాటన్న గారిని, అదేవిధంగా మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన గోడ వెంకటరెడ్డి గారి కోశాధికారిగా, మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నాతో పాటు నేను ప్రధాన కార్యదర్శిగా, తను అధ్యక్షుడిగా పనిచేశాను. సుదీర్ఘకాలంగా దాదాపు 15 సంవత్సరాల కాలం ఇద్దరు అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. తనతో పాటు మిగతా గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు, హైదరాబాద్ ఇన్స్టిట్యూషన్ కలుపుకొని అందరినీ కూడా మనం సన్మానం చేసుకోవాలని ఒక నిర్ణయంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఈ సమావేశానికి వాస్తవానికి మనం జిల్లాలో అన్ని ప్రాంతాల నుంచి కూడా పిలవలేదు. కేవలం కార్యవర్గంతో పాటు కొంతమంది వెల్విషర్స్ మాత్రమే మేము ఇందులో ఇన్వాల్వ్ చేసుకోవడం జరిగింది సార్. లిమిటెడ్ మెంబర్స్తో మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, మనం రాష్ట్రంలో మేడ్చల్ జిల్లా శాఖ అన్ని విధాలుగా ముందంజలో ఉందని తెలియడానికి నేను సంతోషపడుతున్నాను. ఎందుకంటే ప్రధానంగా మన హెల్త్ కార్డుల విషయంలో మనం ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతున్నాం. ఎక్కడికక్కడ ఇటు కూకట్పల్లిలో రామ్దేవ్ హాస్పిటల్, తర్వాత కాప్రాలో ఒక హాస్పిటల్, తర్వాత ఈసీఐలో ఒక హాస్పిటల్, ఉప్పల్లో ఒక హాస్పిటల్ చొప్పున 50% రాయితీతో మనం హాస్పిటలైజేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యాపరంగా వచ్చేసరికి 50% DO గారు చాలా స్పష్టంగా చెప్పారు. మన జిల్లాలో పనిచేసే జర్నలిస్టులకు సంబంధించిన పిల్లలు ఏ స్కూల్లో ఉంటే ఆ స్కూల్కు నేరుగా లెటర్లు ఇస్తున్నారు. డైరెక్ట్గా ఆ స్కూల్కు దాదాపు అన్ని స్కూల్స్ పిల్లలకు కూడా మనం ఉచిత విద్యను కాకుండా 50% విద్యతోటి మనం దాన్ని సాధించుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా కాకుండా ఎప్పటికప్పుడు ఏ సమస్య వచ్చినా పరిష్కరించుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం. అందులో మా మండల ప్రెస్ క్లబ్లు కానీ నియోజకవర్గ ప్రెస్ క్లబ్లు కానీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ మా అందరితో కలిసి పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఉండడం, రంగారెడ్డిలో ఆపద వస్తే మా మిత్రుడు శ్రీకాంత్ సార్ ఫస్ట్ వెళ్ళి కలిసి ఏదో వాళ్ళకి ఆదుకునేది కనుక మనకు అంత కష్టాలు ఈ జిల్లాలో ఏర్పడలేదు. కానీ పాపం రూరల్ జిల్లాలలో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ 10 ఏళ్ళు ఆరోగ్యపరంగా పడ్డ కష్టాలు కావచ్చు, ఆర్థికంగా పడ్డ కష్టాలు కావచ్చు, అవి వర్ణాతీతం. చాలామంది హెల్త్ కార్డులు లేక ప్రాణాలు కోల్పోయారు. చాలామంది ఆస్తులు అమ్ముకొని వచ్చి కుదువ పెట్టి ఆరోగ్యం వాళ్ళ కోసం వాళ్ళు ప్రమాదాల్లో గాయాలకు గురవుతారు, లేక ఇతరత్ర గుండెపోటు ఇతరత్ర వ్యాధులకు గురై లక్ష లక్ష రూపాయలు వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి ఆసుపత్రుల్లో చికిత్స పొందారు. ఎన్నిసార్లు మనము చేయని ఆందోళన అంటూ లేదు. మనం ఢిల్లీ నుండి ఢిల్లీ దాకా మన కష్టాన్ని మనము ఈ పాలకులకు వివరించినాం. కానీ ఎక్కడ కూడా కనీస స్పందన కూడా రానటువంటి పాలనలో మనం అనుభవించాము. ఆ పాలనలో ఇక కన్నీళ్ళను దిగమించుకుంటూ జర్నలిస్టులు ఎంతో ఇబ్బంది పడ్డ విషయాన్ని మీరు అందరూ గమనించారు. సరే, ఇప్పుడు కొంత ఇద్దరు ముగ్గురు మిత్రులు చెప్పినట్టు మంచి రోజులు అని చెప్పి నేను కూడా అంటాను. డెఫినెట్గా ఈ ప్రభుత్వం సానుకూలంగా ఉంది జర్నలిస్టుల సమస్యల పట్ల. అలా ప్రభుత్వానికి ఈ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించేందుకు సానుకూలంగా ఉందని మీరెట్లా అంటుర్రు అని మీరు అడిగితే, ఉమ్మడి జిల్లాలు 10, ఆ 10 జిల్లాల్లో ఏ జిల్లాకు దక్కని గౌరవం స్థానం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు దక్కింది. అదెట్లా అని మీరంటే, జాతీయ స్థాయిలో మన తెలంగాణ రాష్ట్రం నుండి ఎన్నికైన కార్యదర్శి ఉమ్మడి జిల్లా వారే నరేందర్ రెడ్డి గారు. ఇంకా మొన్న ఖమ్మంలో జరిగిన మహాసభల్లో ఇద్దరు ఉమ్మడి జిల్లా నుండి ఒక కీలకమైన, ఒకరు కార్యదర్శికే కీలకమైన కోశాధికారిగా మీ జిల్లాకే ప్రాధాన్యత దక్కింది. కనుక శ్రీకాంత్ గారు, బాలరాజు గారు, రాజేష్ గారు, అట్లాగే మన మాల్కాయ గారు, మా సలీం గారు, అలాగే అనిల్ గారు, గౌస్ గారు, అందరికీ ఇంకా వేదిక మీద ఎవరైనా మర్చిపోతే క్షమించాలి. వేదిక కింద ఉన్న నా సహచర మిత్రులందరికీ శుభాకాంక్షలు. అయితే ఎందుకు చెప్తున్నాను ఉమ్మడి జిల్లా ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తారు అంటే, రాష్ట్రంలో రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో యూనియన్ కార్యక్రమాలు అన్ని పటిష్టంగా ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఏ జిల్లాకు రాలేదు, ఒక జిల్లాకు ఒక ఆఫీస్ బేరర్కే పరిమితం చేసినాం, ఒకటే ఒక పోస్ట్ వచ్చింది. ఇక్కడ ఇంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అంటే, ఆనాటి నుండి కూడా, ఇవాళ తెలంగాణ ఏర్పడ్డాక కాదు, ఆ మొదటి నుండి కూడా రంగారెడ్డి జిల్లా జర్నలిస్టుల చైతన్యం, ఐక్యత చాలా సంతృప్తికరంగా యూనియన్కి ఎప్పుడు సంతృప్తికరమైన ఫలితాలను ఇచ్చే జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా. ఆ జిల్లాల విభజన తర్వాత మళ్ళీ సంఘాన్ని ఇక్కడ ప్రత్యేకంగా ఎక్కువ దృష్టి రంగారెడ్డి జిల్లా మీదనే పెట్టారు కొన్ని శక్తులు, మన నుండి విడిపోయిన శక్తులు రంగారెడ్డి జిల్లా మీదనే తమ ప్రతాపం ఎట్లా చూపాలి, తమ ప్రభావాన్ని ఎట్లా చూపాలి. ఎందుకంటే ఇక్కడిక్కడే చుట్టే తిరుగుతుంటారు కనుక వాళ్ళు, వాళ్ళ షాడో అంతా రంగారెడ్డి జిల్లా మీదనే ఉంటుంది కనుక ఈ జిల్లాలో ఎట్లా చేద్దాం, వాళ్ళ ఆధిపత్యం కోసం వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి విశ్వ ప్రయత్నాలు జరిగినా రంగారెడ్డి జిల్లా మిత్రులు వారికి ఎలాంటి అవకాశం కల్పించకుండా మేము ఎప్పుడు తెలంగాణ.